Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం అండి. మీ మొబైల్లో ఉన్నటువంటి ప్లే స్టోర్ మీద క్లిక్ చేయాలి. అందులో సెర్చ్ ఆప్షన్ ఉంటుంది. సెర్చ్ ఆప్షన్లో SWIFT CHAT Swift chat దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఒక యాప్ కనిపిస్తుంది. దాని పేరే షిఫ్ట్ చాట్ బై కన్వీజీనియస్ అని ఉంటుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు ఓపెన్ మీద క్లిక్ చేయండి. ఓపెన్ మీద క్లిక్ చేసినప్పుడు మొదటగా చూజ్ your language అని అడుగుతుంది. ఇక్కడ 5 లాంగ్వేజెస్ చూపిస్తాయి. మీరు డిఫాల్ట్గా అక్కడ ఇంగ్లీష్ ఇచ్చింది, మీరు తెలుగు అయినా మారచ్చు, కావాలంటే తెలుగు మార్చుకోవచ్చు. డిఫాల్ట్గా అక్కడ ఇంగ్లీష్ మీద టిక్ మార్క్ ఉంది కాబట్టి ఇంగ్లీష్ మీద టిక్ ఉంచి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ వెంటనే ఎంటర్ your mobile number అని అడుగుతుంది. మీ యొక్క ఈ మొబైల్లో ఉన్నటువంటి అఫీషియల్ నెంబర్ని మీరు ఉపయోగించే అఫీషియల్ నెంబర్ని అక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను నా మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత సెండ్ OTP మీద టచ్ చేయాలి. ఇప్పుడు మీకు OTP అనేది SWIFT CHAT APP ద్వారా ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. అప్పుడు మనకు అక్కడ ఆంధ్రప్రదేశ్ టీచర్ మాడ్యూల్ అని కనిపించడం జరుగుతుంది. మనం దాన్ని ఒకసారి క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మనకు సంబంధించి ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ ఇది హోమ్ బటన్ లాగా ఉంటుంది. దాని మీదైనా క్లిక్ చేసుకోవచ్చు. క్లిక్ చేసినప్పుడు హోమ్ మెనూ అంటారు. ఆ హోమ్ మెనూ ఈ విధంగా చూపిస్తుంది. దాని మీద మళ్ళీ క్లిక్ చేసినప్పుడు your information will not be saved if proceed yes please confirm అంటుంది. మనం ఎస్ మీద క్లిక్ చేయొచ్చు. మీరు కొత్తగా ఈ విధంగా మీకు యాక్సెస్ లెర్నింగ్ కంటెంట్ అని ఈ చివర ఉన్నది చూపించాలి. అలా చూపించినప్పుడు మీరేం చేయాలంటే మీ టీచింగ్ డీటెయిల్స్ అనేది అప్డేట్ చేసుకోండి.
అప్డేట్ టీచింగ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేసినప్పుడు మిమ్మల్ని మీరు ఏ తరగతులు చెప్తున్నారో ఆ తరగతులు సెలెక్ట్ చేసుకోమంటుంది. మీరు బోధించే తరగతులన్నీ సెలెక్ట్ చేసుకొని దాని మీద క్లిక్ చేయండి. తర్వాత ఏ క్లాస్కి ఏ లాంగ్వేజెస్ ఇవన్నీ సెలెక్ట్ చేసుకోమంటుంది. మీరు బోధించే ఏదైతే ఉన్నాయో ఆ లాంగ్వేజెస్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అట్లా ప్రతి క్లాస్కి సెలెక్ట్ చేసుకోమంటుంది. మీరు బోధించే ఏ సబ్జెక్ట్ అయితే మీరు ఆ తరగతికి మీరు బోధిస్తారో ఆ సబ్జెక్టులు సెలెక్ట్ చేసుకోవచ్చు. అట్లానే ఫోర్త్ క్లాస్కి, ఫిఫ్త్ క్లాస్కి అన్ని క్లాసులకి సెలెక్ట్ చేసుకోమంటుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఇక్కడ యాక్సెస్ లెర్నింగ్ కంటెంట్ అని చూపిస్తుంది. ఈ యాక్సెస్ లెర్నింగ్ కంటెంట్ మీద మీరు ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు యాక్సెస్ ఏ కోర్స్ మీద మళ్ళీ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ విధంగా చూపిస్తుంది, సెలెక్ట్ ఏ రెస్పాన్స్ అని. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు మీకు ఏవైతే కోర్సులు ఇక్కడ ఉన్నాయో అన్ని కోర్సులు మీకు చూపిస్తాయి. ఇందులో మనము టీచ్ టూల్ వీడియోలకు సంబంధించి గతంలో చూసి ఉన్నట్లయితే మనకి ఇక్కడ కంప్లీటెడ్ అని ఉంటుంది. ఇంతవరకు స్టార్ట్ చేయకపోతే not started అని ఉంటుంది, మీరు గమనించి ఉంటారు. అంటే మనం ఇంతవరకు పూర్తి చేయని కోర్సులకి not started అని ఉంటుంది. కంప్లీట్ చేసిన వాటికి ఇలా గ్రీను కలర్లో completed teach tool videos complete చేసాం కాబట్టి ఇది కంప్లీటెడ్ అని చూపిస్తుంది. ఈ విధంగా ఇక్కడ మీరు గమనించున్నట్లయితే ఇక్కడ టీచర్ రీసోర్స్ బుక్స్ ఇన్ ప్రోగ్రెస్లో ఉంది. అంటే నేను ఆ టీచర్ రీసోర్స్ బుక్లో కొన్ని దాన్ని చేస్తున్నాను కాబట్టి ఆ విధంగా చూపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ జ్ఞాన ప్రకాష్ గ్రేడ్ 1, 2 ఈ 60 రోజులు ఆన్లైన్ సర్టిఫికేట్ కోర్సుకు సంబంధించి కూడా మీరు ఈ జ్ఞాన ప్రకాష్ దీని మీద టచ్ చేస్తే జ్ఞాన ప్రకాష్ సెలెక్ట్ చేసుకోవాల్సినప్పుడు మీరు దాని మీద టచ్ చేయాలి. ఎస్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. తర్వాత play based learning in early grade class rooms not started ఉంది. మళ్ళీ దాని మీద మీరు అగైన్ క్లిక్ చేయండి. ఇందులో వారు brain development in the early years not started ఇట్లా ఈ కోర్సులు అనేది చూపిస్తుంది. ఒక్కొక్క కోర్స్ అనేది దాన్ని మీరు సెలెక్ట్ చేసుకొని అట్లా నెక్స్ట్ అక్కడ వీడియో అనేది బ్రెయిన్ డెవలప్మెంట్ అది ఉంటుంది. దాన్ని కూడా కంటిన్యూ చేయాలనుకుంటే అలా ఎస్ టు కంటిన్యూ వరుసన అది విన్న తర్వాత క్విజ్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఈ క్విజ్ కూడా 1 by 1 పూర్తి చేసేసి మీరు నెక్స్ట్ కోర్స్కి అనేది వెళ్ళవచ్చు.
ఈ విధంగా మీరు ఏ కోర్సునైనా ఇట్లా జ్ఞానప్రకాష్ సంబంధించి ఏ కోర్సు అయినా పూర్తి చేయొచ్చు. ఇంకా మనకు కావాలంటే ఆ పక్కన ఉన్నటువంటి మెనూలోకి వెళ్ళాలి. ప్రొసీడ్ ప్లీజ్ కన్ఫర్మ్ అంటుంది. మనం ఇక్కడ మళ్ళీ యాక్సెస్ లెర్నింగ్ కంటెంట్లోకి వెళ్తాం. ఇక్కడ యాక్సెస్ కోర్స్ మీద క్లిక్ చేసినప్పుడు మనకు కావాల్సిన కోర్సులు అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా టీచర్స్ రీసోర్స్ బుక్స్ ఉంది. ఇక్కడ ఈ టీచర్స్ రీసోర్స్ బుక్ మీద మనం క్లిక్ చేస్తాము. క్లిక్ చేసినప్పుడు సెలెక్ట్ ఏ రెస్పాన్స్ అని అడుగుతుంది. ఈ third class, fifth class, eighth class సంబంధించినటువంటి ఈ సబ్జెక్టులే ఇక్కడ మనకి చూపించడం జరిగింది. ఎందుకంటే NAS నాస్ సర్వేకి సంబంధించి వారు నేషనల్ అచీవ్మెంట్ సర్వే సంస్థ వారు అది సర్వే నిర్వహించున్నారు కాబట్టి దానికి సంబంధించిన ఆ తరగతులకు సంబంధించిన కోర్సులే అక్కడ చూపించడం జరుగుతుంది. తెలుగు, మ్యాథ్స్, ఈవీఎస్ ఈ సబ్జెక్టులు సంబంధించి ఒకవేళ ఇప్పుడు నాకు తెలుగు సెలెక్ట్ చేసుకోవాలంటే దాని మీద క్లిక్ చేయాలి. తర్వాత out of 15 sub modules are completed in the grade 3. అక్కడ overview, guidelines, annual tracker, monthly tracker, chapter 1 ఇవన్నీ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలా డౌన్లోడ్ చేసుకున్నప్పుడే మన డేటా అంతా స్టేట్ వారికి మన CFMS ID ద్వారా వారికి చేరవేయబడుతుంది. మనం దీన్ని వినియోగంలో ఉన్నట్టుగా వారి దగ్గర డేటా అనేది అప్డేట్ కావటం జరుగుతుంది. ఈ విధంగా మనం సపోజ్ యాన్యువల్ ట్రాకర్ ఉంది, దాని మీద క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి, ఎస్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. అట్లా ఈ విధంగా congratulations, you have successfully sub module, please choose an option continue అన్నప్పుడు మనం ఆ రెండోది సెలెక్ట్ చేసుకోవచ్చు. మంత్లీ ట్రాకర్ ఉంది, అది కూడా నెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ అవసరమైతే ఇది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ డౌన్లోడ్ బటన్ ఉంది, ఇది డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఎస్ అన్నప్పుడు సెలెక్ట్ అనదర్ మాడ్యూల్ అన్నప్పుడు సెలెక్ట్ రెస్పాన్స్ అంటే ఇవి రెండు కంప్లీట్ అయింది అంటే మనం డౌన్లోడ్ చేసుకున్నాము కాబట్టి ఇవి రెండు గ్రీన్ కలర్లోకి రావడం జరిగింది. అంటే ఈ విధంగా మీరు జ్ఞాన ప్రకాష్కు సంబంధించి ఏవైనా సరే మీరు మళ్ళీ తిరిగి బ్యాక్ రావాలంటే ఈ పక్కన ఉన్నటువంటి హోమ్ బటన్ ఉంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసేస్తే మళ్ళీ హోమ్ మెనూ చూపిస్తుంది. హోమ్ మెనూలోకి వెళ్ళండి, తర్వాత ఎస్ మీద క్లిక్ చేయండి. మీకు ఇక్కడ యాక్సెస్ లెర్నింగ్ కంటెంట్ మూడో ఆప్షన్ ఉంది, దాని మీద క్లిక్ చేస్తే access a course, select a response. మీరు దీంట్లో జ్ఞాన ప్రకాష్కు సంబంధించి 1, 2 తరగతులకి మనకు ఆన్లైన్ ట్రైనింగ్ అనేది వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది.
ఇది కూడా మీరు ఈరోజే దీన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. దాని మీద కూడా మనం క్లిక్ చేసినప్పుడు అక్కడ ఈ కోర్సులు అనేది వన్ బై వన్ కోర్సు మీద బ్లూ కలర్లో ఉన్న వాటి మీద వన్ బై వన్ స్టార్ట్ చేసుకుంటే ఆ కోర్స్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇక్కడ నేను ఇందాక స్టార్ట్ చేశాను కాబట్టి ప్రోగ్రెస్లో చూపించింది. ఇక్కడ ఇంకా స్టార్ట్ చేయలేదు కాబట్టి ఇది not started, not started, not 4 modules అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి వన్ బై వన్ చేస్తే 4 సబ్ మాడ్యూల్స్ ఉన్నాయి, మీరు ఇక్కడ గమనించి ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క SWIFT CHAT APP ద్వారా మీరు ఏ కోర్స్ అయినా ఈ విధంగా పూర్తి చేసుకోవచ్చు అనేది మీకు తెలియజేశాను. కాబట్టి ఇక్కడ మన you course ప్రోగ్రెస్లోకి వెళ్ళి మన ఏ ఏ కోర్సులు మన ప్రోగ్రెస్లో ఉన్నాయి మనం చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. అట్లా హోమ్ బటన్ మీద క్లిక్ చేసి మీరు హోమ్ మెనూ మీద క్లిక్ చేసినప్పుడు అక్కడ మనకి తెలుస్తుంది. అక్కడ రిపోర్ట్స్ కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రోగ్రెస్ చూసుకోవచ్చు, యాక్సెస్ కోర్సు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క SWIFT CHAT యాప్ని వినియోగించుకొని ఈ యొక్క కోర్సులు, టీచర్ రీసోర్స్ బుక్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ టీచ్ టూల్ వీడియోస్ చూసి క్విజ్కి ఆన్సర్ చేయొచ్చు. అలాగే జ్ఞానజ్యోతి, జ్ఞానప్రకాషు అలాంటి ఆన్లైన్ కోర్సులు కూడా స్టేట్ ఎస్సీఈఆర్టీ వారు, సమగ్ర శిక్ష వారు నిర్దేశించిన ప్రకారం ఈ SWIFT CHAT APP ద్వారా డౌన్లోడ్ చేసుకున్నట్టయితే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా స్టేట్ వారికి అప్డేట్ చేయబడతాయి. అప్పుడు మాత్రం మీరు వీటిని పూర్తి చేసినట్లుగా భావించాలి. Okay, thank you, thank you very much.